ఊహించుకోండి, చేతులు కదలిక లేకపోవడం, చేతులు కాళ్ళలో తిమ్మిర్లు రావడం, మొద్దుబారడం, నడవడానికే ఇబ్బంది పడడం, పడిపోతానేమో అని అస్తమానం భయపడడం, కాళ్ళలో బిగుసు రావడం, చిన్న చిన్న ఫైన్ కంట్రోల్స్ మన చేతులు తప్పడం, ఊహించుకోవడానికే భయంగా ఉంది కదా. ఈరోజు మనం cervical myelopathy అనే ఒక కండిషన్ గురించి వివరంగా డిస్కస్ చేద్దాం. నా పేరు doctor Sukumar Sura, senior neurosurgeon, specialist in endoscopic spine surgery. ఈరోజు మనం cervical myelopathy అంటే ఏంటి, దాని యొక్క అంశాలు ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏంటి, అది జబ్బులో వచ్చే ప్రమాదాలు ఏంటి, దాన్ని మనం కనుక్కుందాం. సర్వైకల్ అనగానే సర్వైకల్ అంటే మెడ. మెడలో మనకి ఈ వెన్ను పూసలో ఏడు వెన్ను ఎముకలు ఉంటాయి. దాని మధ్యలో మనకి స్పైనల్ కార్డ్ పై నుంచి కింద వరకు దిగుతుంది. బ్రెయిన్ నుంచి కిందకి వచ్చే ఆ ఫస్ట్ పార్ట్ స్పైనల్ కార్డ్ని మనము cervical part of spinal cord అని అంటాం. దీంట్లో ఒత్తిడి కానివ్వండి లేదా స్క్వీజింగ్ అంటాం, అంటే చాలా బలంగా ఫ్రంట్ నుంచో వెనక నుంచో మనకి ఒత్తిడి ఏర్పడ్డప్పుడు ఆ స్పైనల్ కార్డ్లో చాలా చేంజెస్ వస్తాయి. దాంట్లో ఉండే సెల్స్ చనిపోతాయి. ఆ నరాలు క్షీణించినప్పుడు లేదా ఆ నరాలు డ్యామేజ్ అయినప్పుడు దీన్ని మనము మైలోపతి అంటాము. అంటే సర్వైకల్ స్పైనల్ కార్డ్లో వచ్చిన డ్యామేజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని మనము cervical myelopathy అని అంటాం. ఈ cervical myelopathy దేనివల్ల వస్తుంది? మన మెడలో ఫ్రంట్ నుంచి డిస్క్ ప్రాబ్లం వల్లనో, వెనకల నుంచి లిగమెంట్ అనేది థిక్ అంటే లిగమెంట్ అనేది థిక్ అయ్యి అది ఆ సైజు పెరిగి దానివల్లనో, లేదా బోన్ అనేది ఎక్స్ట్రా పెరిగి ఆ ఒత్తిడి వల్లనో మనకి ఈ స్పైనల్ కార్డ్ డ్యామేజ్ అవుతుంది. ఇది వయసులో ఉన్న వాళ్ళకి అవ్వచ్చు, వృద్ధుల్లోనూ అవ్వచ్చు. ఎక్కువగా మనం దీన్ని వృద్ధుల్లో చూస్తాం. ఇది డీజనరేషన్ వల్ల వచ్చే కామన్ కండిషన్. ఈ cervical myelopathy అనే లక్షణాలు ఏంటి అంటే, ఒత్తిడి ఏర్పడంగానే పేషెంట్స్కి చాలామంది చేతులు కాళ్ళలో తిమ్మిర్లు రావడం, మొద్దుబారడం, ఆ గ్రిప్పు పట్టుపోవడం, చిన్న చిన్న వర్క్స్ వాళ్ళకి ఇబ్బంది కావడం, నడకలో తేడా రావడం, నడవడానికి ఇబ్బంది పడడం, స్ట్రేట్గా నడవలేకపోవడం, ఇలాంటి సమస్యలతో వస్తారు. ఇది కొంచెం తీవ్రంగా అయితే చేతుల్లో వీక్నెస్ కానివ్వండి, కాళ్ళలో వీక్నెస్ కానివ్వండి రావచ్చు. Urine control and motion control కూడా తప్పచ్చు. ఇది ఇంకా ఎక్కువైతే కంప్లీట్గా చేతులు కాళ్ళు పడిపోవడం లేదా కాళ్ళు పడిపోవడం అవుతుంది. ఈ లక్షణాలతో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఐదర్ ఫిజిషియన్ కానివ్వండి, స్పైన్ స్పెషలిస్ట్ కానివ్వండి, న్యూరో సర్జన్ దగ్గరికి కానివ్వండి, వెళ్ళినప్పుడు వాళ్ళని పరీక్షించిన తర్వాత క్లినికల్గానే మనం చాలాసార్లు ఇది cervical myelopathy అని ఖచ్చితంగా చెప్పవచ్చు. దీన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మనం పలు టెస్టులు చేస్తాం. ఎంఆర్ఐ కానివ్వండి, సిటీ స్కాన్ కానివ్వండి చేసి ఏ లెవెల్లో కంప్రెషన్ ఉంది, ఎంత తీవ్రంగా ఈ ఒత్తిడి ఉంది, ఏ కారణాల వల్ల ఈ మైలోపతి అనేది వస్తుంది అని కనుక్కుంటాం. దాంట్లోనే మనం ఒక కండిషన్ కాల్డ్ మైలోమలేషియా అంటాం. అంటే ఏంటి, ఎంఆర్ఐలోనే ఒక మనకి ఒక తెల్ల చుక్కలాగా మరకలాగా కనపడుతుంది. దీన్ని చూసినప్పుడు ఆల్రెడీ మనకి స్పైనల్ కార్డ్లో డ్యామేజ్ అయ్యింది ఆర్ అవ్వడం స్టార్ట్ అయ్యింది అని కూడా మనకి అర్థమవుతుంది. చాలామంది నేను చెప్పినట్టు సిమ్టమ్స్ ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేస్తారు. ఏదో విటమిన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది, ఏదో నీరసం వల్ల వస్తుంది, నేను ఏదో చిన్న డ్రింక్ తీసుకున్నాను మేబీ దానివల్ల వస్తుంది అని దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఒక డాక్టర్ని కలవడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఒక స్పెషలిస్ట్ని కలవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కలవలేకపోయినప్పుడు పేషెంట్ ఎప్పుడైనా చిన్నగా కాలు జారి పడ్డాడు లేదా కార్లోనో బైక్లోనో వెళ్ళినప్పుడు సడన్గా ఒక నెక్ మూమెంట్, దీన్ని విప్లాష్ మూమెంట్ అంటాం. ఆ నెక్ సడన్గా ముందరికి వెనక్కి ఒక మూమెంట్ అయినప్పుడు పేషెంట్కి సడన్గా స్పైనల్ కార్డ్ ఒత్తిడి వల్ల అక్కడ డ్యామేజ్ జరిగి కాళ్ళు లేదా చేతులు పడిపోయి కంప్లీట్గా పారాలసిస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కాకముందే మనం జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరం. అందుకే దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా మనం ఒక డాక్టర్ని కలవడం చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు ఈ సిమ్టమ్స్తో వచ్చి ఒక డాక్టర్ ఎంఆర్ఐ చేసి ఒక cervical myelopathy ఉంది అని నిర్ధారించిన తర్వాత ఫస్ట్లో కొన్ని మెడిసిన్స్, కాలర్ అండ్ ప్రికాషన్స్ చెప్తాం. దీంతోపాటు చిన్నగా మైల్డ్ ఎక్సర్సైజెస్, స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్తో స్టార్ట్ చేస్తాం. ఇది తీవ్రత ఎక్కువగా ఉంది లేదా తీవ్రత పెరుగుతుంది లేదా ప్రమాదాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అన్నప్పుడు, ప్రమాదాలు ఆల్రెడీ వచ్చాయి అన్నప్పుడు మనం ఇంకా వెయిట్ చేయకుండా సర్జరీకి మనం నిర్ధారించాల్సిన అవకాశం ఎక్కువ ఉంది. ఒకసారి సర్జరీ అని మనం నిర్ధారించిన తర్వాత దీన్ని పలు రకాలుగా మనం సర్జరీ చేయొచ్చు. ముందర నుంచి వెళ్ళి చేయడం అంటే ఏసీడిఎఫ్ అంటాం, ఇది డిస్కెక్టమీ చేసి ఆ ఫ్యూజన్ చేయడము, లేదా కార్పెక్టమీ అంటాం. ఆ బోన్స్ని కట్ చేసి స్పైనల్ కార్డ్ని డీకంప్రెస్ చేసి మనం ఫిక్స్ చేస్తాం. ఇది దీన్ని యాంటీరియర్ సర్జరీస్ అంటాం, అంటే ఫ్రంట్ నుంచి చేయడం. ఇదే మనం వెనకల నుంచి వెళ్తే పోస్టీరియర్ సర్జరీస్ అన్నాం. నరాల చుట్టూ పెరిగిన ఆ కండ, అంటే ఆ లిగమెంటో లేదా దాని చుట్టూ పెరిగిన బోన్ను మనం కట్ చేసి ఫిక్స్ చేయడం కానివ్వండి, ఫిక్స్ చేయకనే ఓన్లీ డీకంప్రెషన్ కానివ్వండి చేస్తాం. సో ఏదో రూపంలో ఫ్రంట్ నుంచి కానివ్వండి, బ్యాక్ నుంచి కానివ్వండి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని రెండు రకాలుగా మనం చేస్తాం. ఒకటి కన్వెన్షనల్ ఓపెన్ సర్జరీస్, రెండోది మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్ అంటాం. ఈ మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్లో ఇప్పుడు కొత్తగా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీతో కూడా మనం ఈ సర్వైకల్ మైలోపతిని మనం సర్జరీ చేసే అవకాశం ఉంది. దీని వెనకల నుంచి వెళ్ళి మన చిన్న హోల్ ఎయిట్ మిల్లీమీటర్ హోల్తో ఐదర్ ఒక హోల్ కానివ్వండి, చాలా లెవెల్స్ చేయాలంటే రెండు హోల్స్ కానివ్వండి, దీంతో మనం రెండు మూడు నాలుగు ఆరు లెవెల్స్ వరకు మనం వెనకల నుంచి వెళ్ళి డీకంప్రెస్ చేసి ఈ cervical myelopathy అనే ఒక జబ్బుని మన ఎండోస్కోపీ ద్వారా కూడా ఈరోజు చేసే అవకాశం ఉంది. ఈ endoscopic spine surgery చేయడం అయితే దీంతో మనం కండరాలను చీల్చి మనం ఆ రక్తస్రావం అంతగా లేకపోవడంతో, బోన్ డ్యామేజ్ చేయకపోవడంతో పేషెంట్కి ఆపరేషన్ తర్వాత మెడ నొప్పి చాలా తక్కువగా ఉంటుంది. దాంతోపాటు సాయంత్రము లేదా నెక్స్ట్ మార్నింగే మనం లేచి నడవడం మరి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి patient comfort and recovery back to work అనేది చాలా తొందరగా జరుగుతుంది. ఆ కాలర్ కూడా వారం రెండు వారాలు పెట్టుకొని తీయడం జరుగుతుంది. దీంతో పేషెంట్కి కంఫర్ట్, ఎస్పెషలీ వృద్ధుల్లో ఈ యొక్క ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీతో మనం చాలా బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్క మాట గుర్తుంచుకోవాల్సి ఏంటంటే, నరాలు ఒక్కసారి దెబ్బతింటే ఎస్పెషలీ మన స్పైనల్ కార్డ్లో అది మళ్ళీ తిరిగి రికవర్ అవ్వడం చాలా కష్టం. అందుకే అర్లీ డయాగ్నోసిస్ చాలా ఇంపార్టెంట్. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా ఒక spine specialist are neuro surgeon కలవడం చాలా అవసరం.